సో ఎటువంటి లక్షణాలు మీకు కంట్లో కనిపిస్తే మీరు న్యూరో ఆఫ్థాల్మాలజీ క్లినిక్కి రావాలి? Headache. సో హెడేక్ అనగానే మనకి చాలా రకాల ఆ, తలనొప్పులు వస్తాయి. ఎటువంటి హెడేక్ వచ్చినప్పుడు మన న్యూరో ఆఫ్థాల్మాలజీ క్లినిక్కి రావాలి అనేది మనం తెలుసుకోవాలి. సో మీకు తలనొప్పి వచ్చినప్పుడు ఒక సైడ్ ఎక్కువగా వచ్చినా ఆర్ తలనొప్పితో పాటు మీకు వామిటింగ్ సెన్సేషన్ లేకుంటే వామిటింగ్స్ అయినా దాంతో పాటు కళ్ళు తిరిగినట్టు అనిపించిన మీరు ఐ డాక్టర్కి చూయించుకోవాలండి. అది కాకుండా తలనొప్పితో పాటు చెవిలో గుయ్యి అని శబ్దం రావడము, సడన్గా చూపు కొన్ని క్షణాలు కొన్ని సెకండ్స్ కోసము టోటల్గా మందగించుకోవడము, ఆ, ఇలా ఉన్నప్పుడు కూడా మీరు ఐ డాక్టర్కి చూయించుకోవాలి. కిందికి వంగినప్పుడు ఆర్ వెనకాల ఆ, పడుకున్నప్పుడు తలంత బరువు అయిపోయినా లేకుంటే తలనొప్పి ఎక్కువ అనిపించినప్పుడు మీరు ఖచ్చితంగా ఐ డాక్టర్కి చూయించుకోవాలి. తలనొప్పితో పాటు గుడ్డు తిప్పడంలో నొప్పి ఎక్కువగా అనిపిస్తుంది. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో కూడా ఖచ్చితంగా న్యూరో ఆఫ్థాల్మాలజీ డాక్టర్కి చూయించుకోవాలి.